Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఎపీపీయస్సీ నుంచి 240 పోస్టులతో మరొక నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, direct recruitment to the post of lecturers in government degree colleges in AP collegiate education services. So AP యొక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది friends. DL notification. So degree college notification, మొత్తం పోస్టులు 240 పోస్టులు ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి online application invited for recruitment to the post of lecturers in government degree college in AP collegiate education service for total of 240 vacancies. So ఈ యొక్క డిఎల్ నోటిఫికేషన్కి సంబంధించి 240 వేకెన్సీస్ ఉన్నాయి. మరి దీనికి ఎప్పటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుందంటే జనవరి 24, 2024 నుంచి ఫిబ్రవరి 13, 2024 అర్ధరాత్రి 11 గంటల 59 నిమిషాల లోపు psc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ని ఫిల్ చేయాలి ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఎలిజిబిలిటీని ఇవన్నీ మనకు కింద ఇవ్వడం జరిగింది. సో దీనికి ఎలా అప్లై చేయాలంటే కమిషన్ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళిపోవాలి. So one time profile registration OTPR on commission website ఉంటుంది. సో అప్లికేషన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకో ఉంటే ఆ యొక్క మెయిల్ అడ్రస్ కూడా రిజిస్టర్ నెంబర్ పంపిస్తారు. సో ఆ నెంబర్తో పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాలని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అంతేకాకుండా selection to the post of shall be based on written examination. దీనికి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారంట ఫ్రెండ్స్. మరి రిటన్ ఎగ్జామినేషన్ అంటే మనకు ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నారు. ఈ రిటన్ ఎగ్జామ్ మొత్తం ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. సో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. మరి రిటన్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేయొచ్చు అంటే ఏప్రిల్ లేదా మే 2024లో ఈ యొక్క రిటన్ ఎగ్జామ్ని కండక్ట్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వేకెన్సీస్ అనేటువంటి సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ మొత్తం 240 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి మనం డిస్కస్ చేసుకున్నాం. మరి ఈ 240 ఏ ఏ సబ్జెక్టులో ఎన్ని ఉన్నాయని చూస్తే బాటనీ అనే సబ్జెక్టులో 19 వేకెన్సీస్ ఉన్నాయి. అంతేకాకుండా కెమిస్ట్రీలో 26 ఉన్నాయి, కామర్స్లో 35 ఉన్నాయి, కంప్యూటర్ అప్లికేషన్లో 26 ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్లో 31 ఉంది, ఎకనామిక్స్లో 16 ఉన్నాయి, హిస్టరీలో 19 ఉన్నాయి, మ్యాథమెటిక్స్ 17 ఉన్నాయి, ఫిజిక్స్ 11 ఉన్నాయి, పొలిటికల్ సైన్స్ 21 ఉన్నాయి, జువాలజీ 19, ఇట్లా మొత్తం 240 వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ సబ్జెక్ట్ వైజ్. ఓన్లీ ఇది government degree college notification, DL notification. మరి ఇక్కడ నోటిఫికేషన్లో మనకు ఇక్కడ candidate should possess the prescribed academic qualification on the date of notification 30/12/2023. So ఈ 30/12/2023 నోటిఫికేషన్ రిలీజ్ అయిన నాటికి క్యాండిడేట్ అనేటువంటిది ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ అంటే ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ పీజీ అనేటువంటిది ఉంటుంది ఫ్రెండ్స్, డిగ్రీ లెక్చర్స్ కాబట్టి పీజీ ఉంటుంది. అంతేకాకుండా బీఈడి అనేటువంటిది కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవచ్చు, మేబీ ఇక్కడ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, కానీ ఇక్కడ మనం మెన్షన్ అయితే చేయలేదు. పీజీ అనేటువంటిది కంపల్సరీ. మరి ఈ యొక్క సిలబస్ ఇవన్నీ ఒకసారి చూద్దాము. సో ఈ సిలబస్ అనేటువంటిది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి సిలబస్ గురించి చూసే ముందు ఇక్కడ scheme of examination, so syllabus ఇవన్నీ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ కదా, అది ఏ విధంగా ఉంటుందంటే పేపర్ 1, పేపర్ 2 అనేటువంటి రెండు విభాగాలు ఉంటాయి. పేపర్ 1లో వచ్చేసరికి general studies and mental ability degree స్టాండర్డ్లో ఉంటుంది. 150 క్వశ్చన్లు, 150 నిమిషాలు, 150 మార్కులు కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. మరి పేపర్ 2 వచ్చేసరికి concern subject 1 only, PG standard ఉంటుంది. సో ఏ సబ్జెక్ట్ అయితే నువ్వు బాటనీ అయితే బాటనీకే ఆ సబ్జెక్ట్ ఉంటుంది, కామర్స్ అయితే కామర్స్ సబ్జెక్ట్ ఉంటుంది, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉంటుంది, జువాలజీ అయితే జువాలజీ సబ్జెక్ట్ ఉంటుంది. మరి ఇక్కడ క్వశ్చన్స్ అనేటువంటివి 150 క్వశ్చన్లు ఉంటాయి, 150 నిమిషాలు, 300 మార్కులు, అంటే ఒక క్వశ్చన్కి 2 మార్కులు ఇక్కడ లెక్క. సో మొత్తం 450 మార్కులకి ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. మరి ఈ ఎగ్జామ్లో నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో 1/3 అనేటువంటిది నెగటివ్ మార్కింగ్గా ఇక్కడ తీసుకున్నారు. ప్రతి 3 తప్పులకి ఒక మార్కు నెగటివ్ మార్క్ అనేటువంటిది ఉంటుంది. మరి దీనికి సంబంధించి మనకి ఇంకా సిలబస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. So general studies and mental ability ఇది కామన్ అందరికీ ఉంటుంది, అన్ని సబ్జెక్టులకు ఉంటుంది. Economics, computers, commerce, physics, politicals అందరికీ ఈ యొక్క general studies mental ability common కాబట్టి సో ఇక్కడ సిలబస్ ఇది జనరల్ స్టడీకి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం 10 టాపిక్స్ అనేటువంటివి ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ పోతే ఇంకా సబ్జెక్ట్ అనేటువంటిది పీజీ లెవెల్లో సబ్జెక్ట్ అనేటువంటిది ఇక్కడ ప్రతి సబ్జెక్ట్కి ఇక్కడ సిలబస్ అనేటువంటి ఉంటుంది. ఈ యొక్క సిలబస్ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్, మీరు అక్కడి నుంచి కమిషన్ వెబ్సైట్లోంచి డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. మరి ఫ్రెండ్స్ ఇక్కడ ఇది డిఎల్ సంబంధించినటువంటి 240 పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.